ఫాదర్కి ప్రస్తుతం గవర్నర్ పదవి వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు? ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. బట్ మీరు ఇంకా స్పెషల్ కాబట్టి మీ ఒపీనియన్ ఏంటి?
అయితే వి- నేనైతేనేంటి, విజయనగరం ప్రజలైతేనేంటి, మొత్తం ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్, మొత్తం భారతదేశమే చాలా సంతోషం అనిపిస్తుంది అందరికీ. ఎందుకంటే నాన్నగారికి ఒక ఫిఫ్టీ ఇయర్స్ హార్డ్ వర్క్ చేసి ప్రజలకి సేవలు అందించి ఆ, ఈ పొజిషన్ అనేది రావటం ఎంతో సంతోషం. దాంట్లో అంత పర్ఫెక్ట్గా చేయటం అనేది ఇన్ని సంవత్సరాలు రాజకీయంలో ఉండి ఆ, ఒక ఆ, అన్ని పార్టీల నుంచి కూడా సంతోషం అనేది ప్రజల అను- అ- ప్రజలకు అనిపిస్తుంది. అయితే నిన్న ఒక ఇమోషనల్ మూమెంట్, ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం మెంబర్గా సింహాచలం వెళ్ళి, అంటే ప్రతి స్- మనం ప్రతి శుభకార్యం సింహాచలం వెళ్తూ ఉంటాం మా ఫ్యామిలీలో. అయితే ఆ శ- ఆ ఈ శుభకార్యం కూడా అక్కడికి వెళ్ళి స- సింహాచలంలో ఇన్ని సంవత్సరాలు ఆవిర్భావ మెంబర్గా ఉండి నిన్న రిజైన్ చేయటం జరిగింది. నెక్స్ట్ వారు గవర్నర్ బాధ్యతలు స్వీకరించే ముందు తెలుగు
సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఎంతో చిన్న కార్యకర్తనైనా సరే గుర్తించే పార్టీ తెలుగుదేశం పార్టీ అంటున్నారు. అందులో గొప్ప వ్యక్తి అయినటువంటి అశోక్ గజపతిరాజు గారు లాంటి వారికి ఇలాంటి గవర్నర్ పదవి రావడం నిజంగా మేమందరం కూడా చాలా ఆనందంగా.